సో ఈ అన్న అయితే ఒడిశా నుంచి వచ్చిండంట. సో किसके लिए आए इधर आप लोग? क्या काम हैदराबाद? సో ఈయన రామ్ చరణ్ అన్నకి పెద్ద డైహార్ట్ ఫ్యాన్ అంట బ్రో. నిజంగా చూశారు కదా ఈ ఇమేజెస్ అని చూస్తుంటే, సో చాలా రామ్ చరణ్ అనేది చాలా పెద్ద ఫ్యాన్. ఒడిశా నుంచి రామ్ చరణ్ అన్న ఫోటో కోసం వచ్చారు. और कुछ बोलना क्या राम चरण सर को?
मैं रामचरण सर को
हाँ।
सितंबर से आया था, अभी तक।
సో సెప్టెంబర్ లో ఈయన ఒడిశా నుంచి వచ్చాడంట, కానీ ఇప్పుడు దాకా రామ్ చరణ్ సార్ కలవలేదు అంటున్నాడు. సో इससे पहले अब इतना दिन कहाँ था आप? कुछ चोट कीट लगा, क्या हुआ आपने?
ఇంటికి వెళ్ళాడు అడుగు రామ్.
उड़ीसा से आया सितंबर को, तो मैं फिर अपने पास गया तो इधर बोले कि अपोल जाओ, चिरंजीवी ब्लड बैंक जाओ। अपोल गया, अपोल को नहीं हुआ, चिरंजीवी ब्लड बैंक गया। इधर चिरंजीवी ब्लड बैंक गया तो इधर स्वामी नायडू सर बोले कि 15 दिन के बाद, 3 हफ्ते के बाद सर मलेशिया में, 15 दिन के बाद मिल जाएंगे। फिर 15 दिन के बाद मिल जाएंगे, तो एक महीना हो गया, एक महीना हो गया। तो मैं मेरा दोस्त का रूम में आके हो गया, साइकिल ब्लड बैंक में वो
साइकिल ब्लड बैंक में
में रखा था, तो मेरा दोस्त का रूम में आके किया। तो अभी 2 महीना हो गया, अभी तक मेरा दोस्त से छोड़ के गाँव चला गया। तो मैं बाहर आके सोता हूँ अभी।
बारीक बारे।
बाहर ही खा रहा हूँ, बाहर ही।
సో బ్రదర్ ఏమంటున్నారంటే ఈయన ఒడిశా నుంచి వచ్చాడు, కానీ లాస్ట్ సెప్టెంబర్ లో వచ్చి 1 మంత్ నుంచి ఇక్కడే ట్రై చేస్తున్నారు రామ్ చరణ్ అని కలిసేదానికంట. కానీ ఆడ ఇంటి దగ్గర వెళ్ళాడు, చూశాడు. ఆ తర్వాత షూటింగ్ దగ్గర ఉన్నామని చెప్పేసి అన్నారంట. షూటింగ్ దగ్గర వెళ్ళాడు, షూటింగ్ దగ్గర పోయి కలవలేదు, అది ఇది అని చెప్పేసి చాలా ట్రై చేశాడు. అయినా సరే బ్లడ్ బ్యాంక్ లో అంటే బ్లడ్ బ్యాంక్ లో ఆ బ్రదర్ the cycle పెట్టుకొని 15 రోజుల తర్వాత రామని చెప్పారంట. అయినా సరే కలవలేదు రామ్ చరణ్ అని చెప్పేసి అంటున్నాడు. సో आपने कुछ मारा बोल के सुना मैं, क्या कहाँ लगा आपने को?
मैं गया था, टैंक बंड गया था सैटरडे को।
हाँ।
लोगों से मिलके फोटो उठा के अच्छा बात है, रामचरण सर के गाना देखे के लिए बोले, सर को फोटो उठाने के लिए बोले। तो टैंक बंड में घूम घूम के सैटरडे टाइम में तक पार्क साइड में रिटर्न आ रहा था।
हाँ।
मैं 5 नंबर लग रहा था ब्रिज का साइड में 6 नंबर मेरे को मेरा कैमरा और और इधर मारा है, पीछे मारा है, दोनों साइड मारा है। बोला कि मिलेगा और मार के बहुत गाली दिए।
तो आप कैमरा लेके सब लेके गए. సో బ్రదర్ ఏమంటున్నాడంటే ఈయన వచ్చేసి ట్యాంక్ బండ్ అంటే ఒడిశా నుంచి హైదరాబాద్ రాగానే ట్యాంక్ బండ్ చూపించేదాన్ని, అంటే అతను ఒక బ్లాగర్ కాబట్టి ట్యాంక్ బండ్ చూద్దామని చెప్పేసి ట్యాంక్ బండ్ బ్లాగింగ్ చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ చిరంజీవి సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంటే నైట్ టైంలో ఫిలిం నగర్ వెళ్తున్నప్పుడు ఆ ఫ్లైఓవర్ దగ్గర అంటే ఒక ఆరుగురు వచ్చేసి పాపం ఈయనకు ఎంత దారుణంగా కొట్టారంటే చూస్తే ఈ మొత్తం వాపు ఈ మొత్తం కొట్టేసి బ్లాగింగ్ కెమెరా కాదు కాదన్నా कितना रहता खरीदा वो कैमरा का अपना?
मेरा फाइनेंस में लिया 54,000 दिया था।
సో అతను ఫైనాన్స్ లో తీసుకున్నాడంటే 54,000 కెమెరా, 54,000 అంట. సో అయినా సరే నిజంగా నీచంగా అంటే హైదరాబాద్ ఎంత నీచంగా ఉన్నారో మన పబ్లిక్. నిజంగా ఒక అభిమానిని కొట్టిరంటే ఎంత దారుణంగా, దీనంత నీచంగా నేను ఏ దేశంలో చూడలే, ఏ రాష్ట్రంలో చూడలే. మన దేశం బ్లాగర్లు ఇప్పుడు నాన్ వేసిన కానీ ఇంకా చాలా మంది సైకిల్ యాత్రలు బోల్డంత మంది చేస్తారు, కానీ ఏ దేశంలో కానీ ఇంత మార్కు లేకుండా ఎవ్వరు ఇంత టచ్ చేయలే. అంటే మన దేశంలో మన రాష్ట్రం నుంచి వేరే దేశాలకు వేరే రాష్ట్రాలకు వెళ్తే ఎవ్వరికి ఇంత హాని జరగట్లేదు. వాళ్ళు ఎంత జాగ్రత్త చూసుకుంటారు మన బ్లాగర్స్ ని. ఒక బ్లాగరు, ఒక అభిమాని, రామ్ చరణ్ అనే అభిమాని వస్తే హైదరాబాద్ కి వస్తే నిజంగా కొట్టి ఎంత దారుణంగా కొట్టిరంటే రామ్ చరణ్ అభిమానివా నువ్వు. ఇంకా నేను చాలా మాట్లాడుతుంటే నాకు చెప్పింది మాట్లాడుతున్నా బ్రో. ఈ మస్తు కొట్టిరంట. ఇగో రామ్ చరణ్ అన్న ఫోటో ఈడ కాలుతోటి తన్నిరంట, ఇగో మొత్తం ఇరగొట్టిరు ఇగో ఇట్లా. సో ఈయన ఈ మొత్తం ఖరాబ్ చేసిరంట. అయినా సరే తూడ్చుకొని నేను రామ్ చరణ్ అన్నని కలిసేదానికి ఇప్పటి నుంచి అంటే ఈ కెమెరా ఇది జరిగి 2-3 రోజులైనా సరే అక్కడే వాడుకుంటున్నాడు, అక్కడే తిరుగుతున్న రోడ్ల మీద. సో ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నారు హైదరాబాద్ లో పబ్లిక్ అంటే.
సో రామ్ చరణ్ గారికి ఏం చెప్తారు?
రామ్ చరణ్ అన్న డెఫినెట్లీ గా నేను ఏం చెప్తున్నా అంటే రామ్ చరణ్ అన్న కంపల్సరీ కలవాల్సిందే. ఎందుకంటే ఒక ఎన్టీఆర్ అన్న ఒక అభిమాని కలిశాడు, ఒక ఫోటో ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసి అల్లు అర్జున్ ఫ్యాన్ కి అల్లు అర్జున్ అన్న ఇచ్చాడు. ఇప్పుడు రామ్ చరణ్ అన్న ఇస్తే ఈయన ఒక సాటిస్ఫాక్షన్. 54,000 రూపాయల కెమెరా పోగొట్టుకున్నాడు, తన ప్రాణానికి బలంగా దెబ్బలు తిన్నాడు. నిజంగా ఇంత ప్రాణానికి బలంగా దెబ్బలు ఆ అమ్మ నాన్నను వదిలేసి సైకిల్ మీద వచ్చాడు బ్రో.
అమ్మా నాన్న వదిలేసి, అమ్మా నాన్న
సైకిల్ నిజంగా ఎంత దారుణంగా ఉన్నారంటే రామ్ చరణ్ అన్న కోసము ఈ అబ్బాయి వస్తే ఇంత దారుణంగా నా రెస్పెక్ట్ ఇచ్చేది మన బ్లాగర్స్ కి. మంచి కంటెంట్ చేయండి, మంచి కంటెంట్ చేయండి అంటే మంచి కంటెంట్ చేస్తున్నప్పుడు, మంచి కంటెంట్ చేసినప్పుడు సపోర్ట్ చేయకుండా కొట్టి దారుణంగా కెమెరా లక్కెళ్ళారు బ్రో. నిజంగా దీనికన్నా నీచమైన పబ్లిక్, నీచమైన ఇది ఉందా? దీనికన్నా నీచంగా ఏమైనా ఉందా చెప్పండి బ్రో. నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది ఈ అబ్బాయిని చూస్తుంటే. నిజంగా ఒకప్పుడు మేము ఇట్లా కష్టపడ్డాం మంచి కంటెంట్ చేసేదాన్ని, కానీ ఈ అబ్బాయి ట్రావెలింగ్ చేయాలి, పైసలు ఉంటే బైక్ ఏదో కొనేటాడు, సైకిల్ మీద చేస్తున్నాడు. అతని స్తోమత ఏంటో మనం అర్థం చేసుకోవాలి కంపల్సరీ బ్రో. వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి రామ్ చరణ్ అన్నని కలిసేదాకా ఈ అబ్బాయిని షేర్ చేయండి భయ్. నువ్వు దమ్ముంటే నిజంగా మన హైదరాబాద్
అదర్ ఫ్యాన్స్ కొట్టారా? ఎవరు కొట్టారు? అదర్ ఫ్యాన్స్ కొట్టారా?
కౌన్ మారే ఆప్ లోగోं को?
కౌన్ సా ఫ్యాన్స్ మారా?
तो मैं साइकिल से आ रहा था, कोई मेरे को मालूम नहीं, 6 मेंबर थे, मेरे को आगे बोले, सब खींचे, मैं उसको बना के लेके आया और लॉट बोर्ड लगा के, ये देखो ये सब कुछ मेरे को खींचे तो मैं खींच दिया। मैं बोला कि नहीं, मैं मिलने के लिए जा रहा हूँ, तो ये लॉट देखो निकाल दिए इसमें।
ये कुछ मर गया बोल के बोलेगा तो बोल रहे ना।
हाँ नहीं, मेरे को गाली दिए, वो गया है रामचरण नहीं मिलेगा, वो कपड़ा खाता है, तू बड़ा आदमी है, तेरे को नहीं मिलेगा, ये सब कुछ बोला।
हाँ हाँ हाँ।
तो मेरे को बहुत कुछ गाली भी दिया। तो उसके बाद मेरा गाड़ी आके सामने रख दिया। पीछे जो आदमी बैठा था आगे मेरे को थप्पड़ मारा, बोला क्यों मार रहे हो? मैं रोया तो आवाज में अन्ना अन्ना ऐसा किया तो एक आदमी
మూత
के कैमरा लेके चला गया और एक आदमी ने पाइप में मारेगा तो इधर लग जाएगा, मैं ऐसा दिखाया तो इधर लगा है।
చూస్తున్నారు కదా బ్రో, ఎంత దారుణంగా ఆయన కెమెరా లాక్కెళ్లారు. రామ్ చరణ్ సార్ని కలిసేదానికి వచ్చాడు. నిజంగా ఈ అన్నం చూస్తుంటే బయట మన బ్లాగర్లు కానీ మనమైనా కంటెంట్ చేసేదానికి ఆలోచించాలంటే భయం అవుతుంది బ్రో. ఆరుగురు కొట్టారంట. ఆరుగురు కొట్టేంత తప్పు ఏం చేశాడు? ఏమైనా ఆస్తులు తిన్నాడా? వాళ్ళు ఏమైనా ఆస్తులు తిన్నాడా? వాట అడిగాడా? అన్నం పెట్టించమని అడిగారా? ఇతను ఇంకా భయపడి చెప్పట్లేడు. నాకు ఇంతకుముందు నాకేం చెప్పారంటే, जो इससे पहले मेरे को बोला था ना भैया, आप ये रामचरण मर गया, 8 दिन हुआ, चिरंजीवी मर गया बोल के बोले ना.
हाँ, वही बोला।
సో అది బి చెప్పారంట. అంటే రామ్ చరణ్ చనిపోయాడు, చిరంజీవి చనిపోయి 12 రోజులైంది, రామ్ చరణ్ చనిపోయి 8 రోజులైంది చెప్పి ఎంత దారుణ, ఇంత నీచంగా. నెగిటివిటీ ఉండాలి ఒక అభిమానికి. నీకు నచ్చలేదు చిరంజీవి అంటే వదిలే, రామ్ చరణ్ నచ్చలేదు వదిలే, చచ్చిపోయాడని చెప్పి అంటే నీచంగా, ఇంత నీచంగా దిగజారంటే నిజంగా చాలా గలీజ్ ఇది. రామ్ చరణ్ ఏడ చనిపోయాడు, చిరంజీవి సార్ ఏడ చనిపోయాడు?